నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇప్పుడు చెప్పాలంటే మనకి తెలంగాణలోనే అతి పెద్ద శివుడు టెంపుల్ ఏదైనా ఉందంటే అది మనకి vemulawada. దీన్ని మనం దక్షిణ కాశీ అని కూడా అంటూ ఉంటారు కదా.
అవును.
అసలు vemulawadaకున్న చరిత్ర ఏంటండి?
vemulawada గురించి చెప్పాలి అంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము నాలుగు యుగాలతో ముడిపడినటువంటి చరిత్ర vemulawadaది.
హ్మ్.
అయితే ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి చరిత్రను సంతరించుకున్నటువంటి దేవాలయాల్లో vemulawada కూడా ఒకటి.
హ్మ్.
ఎందుకంటే సాక్షాత్తు vemulawada క్షేత్రానికి అధిష్టాన దైవం పరమశివుడు, శ్రీ రాజరాజేశ్వరుడు.
ఆ!
అలానే అధిష్టాత్రి రాజరాజేశ్వరి అమ్మవారు.
హ్మ్.
మనకు సాక్షాత్తు లలితా త్రిపుర సుందరీదేవి యొక్క అవతారాలలో ఆది పరాశక్తి అవతారం అంటేనే పూర్ణత్వము రాజరాజేశ్వరి, రాజరాజేశ్వరుడు.
హ్మ్.
వాళ్ళిద్దరూ కూడా స్వయంభువుగా తమకు తామే వెలిసినటువంటి దివ్య క్షేత్రము vemulawada.
హ్మ్.
అది కూడా భండాసుర అనేటటువంటి రాక్షసుణ్ణి మనకు దేవీ భాగవతము మరియు అమ్మవారికి సంబంధించినటువంటి తీసుకుంటే అందులో భండాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉంటాడు.
హ్మ్.
ఆ రాక్షస సంహారం కొరకు సాక్షాత్తు పరమేశ్వరుడు, పరమేశ్వరి ఇద్దరూ కూడా మమైకమై ఆ భండాసురుడు అనేటటువంటి రాక్షసుని వధించిన తర్వాత వాళ్ళిద్దరూ తమకు తాముగా ఆవిర్భవించినటువంటి క్షేత్రం ఏదైతే ఉందో అది vemulawada పుణ్యక్షేత్రం.
హ్మ్.
ఇది కృతయుగంలో జరిగినటువంటిది. కాలానుగుణంగా దేవతలు మరియు రాక్షసులు ఈ యొక్క లింగాన్ని మరియు రాజరాజేశ్వరి అమ్మవారిని ఆరాధించడం జరిగింది ఋషులు మునులు కృతయుగంలో.
హ్మ్.
త్రేతాయుగం దగ్గరకు వచ్చేటప్పటికీ సాక్షాత్తు రామచంద్రమూర్తి తనకు వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఇంటి దేవుడు అనంత పద్మనాభ స్వామి. చాలామందికి ఈ విషయం తెలియదు. రామచంద్రమూర్తికి ఉన్నటువంటి ఇంటి దేవుడు ఎవర్రా అంటే అనంత పద్మనాభ స్వామి.
హుహు.
ఆ అనంత పద్మనాభ స్వామిని రామచంద్రమూర్తి ఈ ఇప్పుడు ప్రస్తుతం పిలిచేటటువంటి రాజరాజేశ్వర స్వామి క్షేత్రం ఏదైతే ఉందో ఈ క్షేత్రములో ఆ అనంత పద్మనాభ స్వామిని కొలవడం జరిగింది.
హ్మ్.
వెంటనే అనంత పద్మనాభ స్వామి అక్కడ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వెలవడం జరిగింది.
హ్మ్.
విశేషించి ప్రపంచంలో ఎక్కడా కూడా ఏ శివాలయానికి కూడా క్షేత్రపాలకుడు భైరవుడు కానీ, తర్వాత నందికేశ్వరుడు కానీ, చండికేశ్వరుడు కానీ, వీరభద్రుడు కానీ ఇలా ఉంటారు.
హ్మ్. అవునండి.
కానీ కేవలం ఈ vemulawada క్షేత్రంలో క్షేత్రపాలకునిగా అనంత పద్మనాభ స్వామి ఉన్నారు.
హుహు.
అందుకని ఇది హరిహర క్షేత్రం.
ఇద్దరు ఉన్న క్షేత్రం విష్ణువు, శివుడు.
ఇద్దరు ఉన్నటువంటిది క్షేత్రపాలకుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా.
క్షేత్రపాలకుడు.
అందుకని ఇది హరిహర క్షేత్రం.
హ్మ్.
అందులో అష్టాదశ శక్తిపీఠాల్లో ముఖ్యమైనటువంటి ఉపశక్తి పీఠము రాజరాజేశ్వరి అమ్మవారు.
హ్మ్.
ద్వాదశ జ్యోతిర్లింగాల్లో పన్నెండు జ్యోతిర్లింగాలతో సముక్తమైనటువంటిది రాజరాజేశ్వరుడు.
హ్మ్.
అంటే ఈ పన్నెండు జ్యోతిర్లింగాలకు అధిష్టానమైనటువంటి పీఠం రాజరాజేశ్వర పీఠం అన్నమాట ఇది. దీనిని రాముడు అర్చించినటువంటిది త్రేతాయుగంలో.
హ్మ్.
ద్వాపరయుగంలో వచ్చేటప్పటికీ అద్భుతమైనటువంటి విశేషాలు ఉన్నాయి. ఏంటి అంటే vemulawada క్షేత్రంలో కోడె మొక్కు అని ఒక ప్రత్యేకమైనటువంటి మొక్కు ఉంటుంది.
అంటే ఆవుని ప్రదక్షిణాలు చేపిస్తూ ఉంటారు.
అవును, ఆవుని దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు కదా.
అవును. అవును.
ఈ కోడె మొక్కును మొట్టమొదటిసారిగా ప్రారంభించింది సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు.
అంటే దానికి కూడా చరిత్ర ఉందండి అలా ఆవుని మనం ప్రదక్షిణాలు చేపించడం వల్ల?
అవునండి, శ్రీకృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు, అష్టభార్యలు.
హ్మ్.
ఆ అష్టభార్యల్లో ఎనిమిదవ భార్య అందరికన్నా చిన్న భార్య జాంబవతీదేవి.
హ్మ్. హ్మ్.
మీ అందరికీ తెలుసు, కృష్ణుడు జాంబవంతునితో యుద్ధం చేసి శమంతకమణిని తెచ్చుకున్నప్పుడు శమంతకమణితో పాటు జాంబవంతుడు తన కుమార్తెను శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేస్తారు అని తెలుసు కదా.
నిజం. తెచ్చుకున్నాం. హ్మ్. కథ తెలుసు.
అలా ఆ జాంబవతీదేవి శ్రీకృష్ణుని యొక్క ఎనిమిదవ భార్య, చిన్న భార్య.
హుహు.
మిగిలిన ఏడు భార్యలకు కూడా సంతానం ఉంది, కానీ జాంబవతికి సంతానం లేదు.
హ్మ్.
అప్పుడు శ్రీకృష్ణుడు చంద్రభాగా నదీ తీరం దగ్గర చక్కగా పరమేశ్వరుడు గురించి తపస్సు చేస్తాడనమాట.
హ్మ్.
చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఇప్పుడు ఉన్నటువంటి లెంబులవాడగా పిలువబడే vemulawada క్షేత్రం ఏదైతే ఉందో ఈ క్షేత్రంలో నందీశ్వరుణ్ణి నాకు ప్రసాదంగా ఇస్తే, అంటే నందీశ్వరుణ్ణి దేవాలయంలో మూడు చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఒక ఆవును ఒక లేగదూడను ఇచ్చినట్టయితే నేను నీకు సంతానమై పుడతాను అని వరం ఇస్తాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అప్పుడు శ్రీకృష్ణుడు జాంబవతితో పాటు మిగిలిన ఏడు భార్యలు, అంటే తన అష్టభార్యలతో కూడి శ్రీకృష్ణుడు సాక్షాత్తు ఇప్పుడు పిలువ పిలుచున్నటువంటి vemulawada ఆ క్షేత్రంలో లెంబులవాడ అక్కడికి వచ్చి ఈ క్షేత్రంలో రాజరాజేశ్వర స్వామిని అర్చించి ఈ యొక్క కోడె మొక్కును మొట్టమొదటిసారిగా చెల్లించాడనమాట.
హ్మ్. హ్మ్.
దాని ప్రభావం వల్ల సాక్షాత్తు జాంబవతీ దేవికి శివుడే కొడుగ్గా పుడతాడు. ఆ పుట్టినటువంటి వాడికి సాంబుడు అని నామకరణం చేస్తాడు.
హ్మ్.
శ్రీకృష్ణుడి యొక్క కుమారులలో సాంబుడు ప్రత్యేకమైనటువంటి వాడు. ఎందుకు అంటే అతని వల్లనే ఈ యాదవ వంశం మొత్తము కూడా నాశనం అయిపోతుంది.
ఓకే. ఆ!
దానికి కారణం శ్రీకృష్ణ ఈశ్వర సంవాదము, అదంతా వేరే, అందులో చాలా రహస్యాలు ఉన్నాయి.
హ్మ్.
అయితే ఇక్కడ మొట్టమొదటిసారి శ్రీకృష్ణుడు ఈ యొక్క కోడె మొక్కును తను చెల్లించుకొని పరమేశ్వరుని యొక్క అంశతో సాంబుణ్ణి జాంబవతికి కొడుకుగా పుట్టడం జరిగిందన్నమాట.
హ్మ్.
అది విషయం. ఇంకా vemulawada గురించి చెప్పాలి అంటే సమయం సరిపోదు.
అవునండి.
ఎన్నో రహస్యాలతో కూడినటువంటి దివ్యక్షేత్రం ఇది.
ఆలయం.
రాజహంసలతో అర్చించబడినటువంటి లింగము కాబట్టి ఇది రాజరాజేశ్వరుడు.
హ్మ్.
మానవులు లేనటువంటి సమయంలో ద్వాపరయుగం మొత్తం మునిగిపోయిన తర్వాత ఈ vemulawada క్షేత్రము జలమయమైనప్పుడు హంసలు తామర పూలను కట్ చేసుకొని ఆ తామర పూలను నీళ్ళ లోపల ఉండి లింగాన్ని అర్చించినటువంటి క్షేత్రం కాబట్టి ఇది రాజరాజేశ్వర క్షేత్రము అనేటటువంటి, ఇది రాజహంసలతో కొలిచినటువంటి దైవం కాబట్టి రాజరాజేశ్వరుడుగా ఎన్నో మహిమలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో రహస్యాలు vemulawada దివ్యక్షేత్రంలో ఉంటాయి.
హ్మ్. ఆహా! హ్మ్. క్షేత్రం.
కలియుగ సాక్షాత్తు కైలాసము vemulawada.
vemulawada.
దాని గురించి ఎంత చెప్పినా సరిపోదు. ప్రస్తుతానికి ఈ యొక్క పుణ్యక్షేత్రానికి తండోపతండాలుగా తెలంగాణ ప్రజలే కాకుండా ఏపీ మరియు మహారాష్ట్ర, కొంతమంది అయితే ఫారినర్స్ నుంచి కూడా ఈ మధ్య దేవాలయానికి రావడం జరుగుతుంది.
హ్మ్. రావడం.
వీలున్నప్పుడల్లా భక్తులందరూ ఆ పరమ పవిత్రమైనటువంటి క్షేత్రానికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకోండి. మీకున్నటువంటి సమస్త కోరికలను నెరవేర్చుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. అంటే vemulawada చరిత్ర గురించి. ధన్యవాదాలు మీకు.
నమస్కారం అండి.